ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా మధుబని యొక్క పుణ్యభూమి గురించి చెప్తున్నారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎంత శ్రేష్టమైన వారు, ఎంత శ్రేష్ఠ జన్మలు వస్తాయి. ఈ యొక్క పుణ్యభూమి యొక్క మహత్వాన్ని బాబా తెలియజేస్తున్నారు. మరి ఈ వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? బాబా అంటున్నారు, ఈరోజు బాప్దాదా తన యొక్క చరిత్ర భూమి, కర్మభూమి, వరదాన భూమి, మహాతీర్థ భూమి, మహాయజ్ఞ భూమి యొక్క సర్వ సహయోగులను కలుసుకునేటందుకు వచ్చారు. మధువన నివాసీలు అంటే మహాపావన భూమి యొక్క నివాసీలు. ఈ భూమికి వచ్చేవారికి గొప్ప పాత్ర ఉంటుంది. అంటే ఇక ఇక్కడ ఉండేవారికి ఎంత గొప్ప పాత్ర ఉంటుంది. ఈ భూమికి వచ్చేవారికి గొప్ప పాత్ర ఉంది. మరి ఇక్కడ ఉండేవారికి ఇంకెంత గొప్ప పాత్ర ఉంటుందని పరమాత్మ అంటున్నారు అన్నమాట బాబా. గొప్ప ఆత్మల యొక్క నివాసీ స్థానం కూడా గొప్పగా మహిమ చేయబడుతుంది. పాత్ర ఉంటుంది. గొప్ప ఆత్మల యొక్క నివాస స్థానం కూడా గొప్పగా మహిమ చేయబడుతుంది. ఇక్కడికి వచ్చేవారే భాగ్యశాలిగా అనుభవం చేసుకుంటున్నారు. అనేక అనుభవాలు స్వయంలో చేసుకుంటున్నారంటే ఇక్కడ ఉండేవారికి ఎంత అనుభూతి ఉంటుంది. ఉండేదే జ్ఞానసాగరంలో అయితే ఆ ఆత్మలు ఎంత శ్రేష్టమైన వారు. ఇలా మధువన నివాసీలందరూ తమను తాము మహానుగా అనుభవం చేసుకుంటున్నారా? ఏ విధంగా అయితే స్థానం ఉన్నతమైనదో స్థితి కూడా ఉన్నతంగా ఉంటుంది. కిందకైతే రావటం లేదు కదా, స్థితి పైకి కిందకి అవటం లేదు కదా అంటున్నారు పరమాత్మ. మధువన నివాసులకు ఎన్ని రకాలైన సహాయాల యొక్క బహుమతులుగా లభించాయో తెలుసా? ఎప్పుడైనా లెక్క పెట్టుకున్నారా? లెక్క పెట్టలేనన్ని ఉన్నాయి అంటున్నారా? మధువన మహిమ యొక్క పాట అందరూ పాడతారు, కానీ మధువన నివాసీలు ఆ పాట పాడుతున్నారా? మధువన నివాసీలని ఒక శ్రేష్ఠ చిత్రం రూపంలో దూర దూరాల వారు తమ యొక్క మనసులో ఉంచుకుంటున్నారు. ఆ విధమైన చిత్రం చైతన్యంలో మీరు తయారు చేసుకున్నారా?
ఎలా అయితే స్థూలంగా పర్వతంపై ఉన్నారో అదే విధంగా సదా ఉన్నత స్థితి అనే పర్వతంపై ఉన్నారా? బాబా అడుగుతున్నారు. ఎంత ఉన్నత స్థితి అంటే అక్కడికి పాత ప్రపంచం యొక్క వాతావరణం యొక్క ప్రభావం ఏది రాకూడదు. అలాంటి స్థితిలో ఉంటున్నారా లేక క్రిందకి వచ్చేస్తున్నారా? క్రిందకి వచ్చే అవకాశం ఉందా? మధువనానికి డబల్ రేఖ ఉంది అని పరమాత్మ అంటున్నారు. మధువనానికి డబల్ రేఖ ఉంది, ఎందుకంటే అది పుణ్యభూమి కదా, ఎప్పుడు ఉన్నత స్థితిలోకే ఉంటుంది. ఇంకా పాత ప్రపంచం యొక్క వైబ్రేషన్ వాతావరణమే అక్కడ ఉండదు. అలాంటి స్థితిలో, అలాంటి ఉన్నత స్థితిలో అక్కడ ఉండగలుగుతాము అని పరమాత్మ అంటున్నారు. అక్కడ డబుల్ రేఖ తయారవుతుంది అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.